నాలుగైదు సార్లు నేనే మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్ తర్వాతనే వాళ్ళు టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తామని వారు రిటర్న్గా ఇవ్వడం జరిగింది. దాని మీద నేను పరిశీలిస్తున్నాను. అన్నింటికంటే ముఖ్యమైనది ఏంటంటే అధ్యక్ష, మనం విమర్శన కాదు, ఆరున్నర సంవత్సరాల క్రితం ఉప్పల్ ఘట్కేసర్ రోడ్డు ప్రతి గౌరవ ప్రతిపక్ష నాయకులు చెప్పినట్టు అది భువనగిరి కాదు, యాదగిరిగుట్ట, వరంగల్, లక్షల మంది, హైదరాబాద్ తర్వాత పెద్ద మహానగరం వరంగల్ పోయి ఆ రోడ్లో మొదలుపెట్టింది ఆరున్నర రెండు వేల పదహారు పదిహేడులో ఫౌండేషన్ వేసిన ఆరు వందల ఇరవై ఐదు కోట్లతో. నేను భువనగిరి ఎంపీగా ఉన్నప్పుడు రోజు అదే రోడ్లో పోయేవాడిని. అది ఇప్పుడు మొత్తం ఫార్టీ పర్సెంట్ అయ్యింది. నేను చేపట్టిన తర్వాత నేను చాలా ఆలోచించి ఒక కంపెనీ తీసుకుంది. కంపెనీల పేరు గాయత్రి కంపెనీ. రెండు మూడు తీసుకొని వాళ్ళు ఎన్సిఎల్టీకి వెళ్ళి లాస్ట్లో ఉండి మేము చేయలేమన్నట్టు చేసినట్టు చేస్తుంది తప్ప వాళ్ళు చేస్తారా చేయరా అని నేను ఢిల్లీకి వెళ్ళి ఆఫీసర్ని పిలిపించి ఇక్కడున్న నేషనల్ హైవే ఆర్ఓతో పాటు మా స్పెషల్ సిఎస్ గారు మేము సైట్ విజిట్ చేసి ఒక రోజు నైట్ వరకు అక్కడనే ఉండి దాన్ని ఆల్టర్నేట్గా ఫోర్ క్లోజ్ చేసి మళ్ళీ రీటెండర్ పెట్టాలంటే మళ్ళా దాదాపు వన్ టూ ఇయర్స్ ప్రాసెస్ అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. ఎందుకంటే నేను గతంలో ఉన్న ఎంపీగా ఉన్నప్పుడు కొన్ని చేయించాను కాబట్టి దాన్ని అదే కంపెనీ పేరు మీద ఎస్క్రూ అకౌంట్ పెట్టి వేరే కాంట్రాక్టర్ని ఇప్పించి లాస్ట్ మంతే అన్ని ఏర్పాటు చేశాను. ఈ జనవరి మొదటి వారంలో మొదటి స్లాబ్ అవుతుంది. మీ అందరికీ చైర్మన్ గారి ద్వారా, సభ ద్వారా ఆ ప్రాంత ప్రజలు మొత్తం ఫిర్యాదు కూడా కానీ ఘట్కేసర్ వరకు ఎంతమంది గుంతలలో పడిపోయినో తెలియదు, ఎంతమంది యాక్సిడెంట్ అయినో తెలియదు, పిల్లర్స్కి ఎంతమంది యాక్సిడెంట్ తెలియదు. అంటే ఏడు సంవత్సరాలు ఏడు కిలోమీటర్ ఫ్లైఓవర్ కట్టలేని ప్రభుత్వాన్ని మనం చూసాం. కానీ నేను చెప్తున్నాను, నేను ఇనిషియేట్ తీసుకొని రెగ్యులర్గా ప్రతిరోజు ఒక గంట గంట మాట్లాడుతుంది దాని గురించి. నేనే గ్రేట్ చెప్పుకుంటాను, నా బాధ్యత ఆర్అండ్బి మినిస్టర్గా నేషనల్ హైవే కూడా నాకే ఉన్నది కాబట్టి ఖచ్చితంగా ఇరవై నెలల లోపు ఆ ఫ్లైఓవర్ని పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా ఎల్ఓపి గారికి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా కూడా రీజనల్ రింగ్ రోడ్ సంబంధించి రెండు వేల పదిహేడులో గతంలో ఓఆర్ఆర్ నిర్మించినాం. ఓఆర్ఆర్ తర్వాతనే అక్కడనే కోకాపేట ఎస్ఈజెడ్ కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ అదే ప్లేస్లో కట్టుకుంటూ ఆ ఎయిర్పోర్ట్ లింక్ ఆ పివి నరసింహరావు ఎక్స్ప్రెస్ వే కట్టి హైదరాబాద్ ఈ స్థాయిలో ఉన్నదంటే రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ ఆలోచనతోని ఆరు వేల ఐదు వందల కోట్లు జైకా ఫండ్తోని ఔటర్ రింగ్ రోడ్ నిర్మించడం. సరే, ఇవాళ ఎవరి చేతులకు ప్రైవేట్ వ్యక్తుల చేతులకు పోయింది, దాన్ని ఎవరు అమ్ముకున్నారో అందరికీ తెలుసు కాబట్టి ఇక మేము దిక్కులేక ఈ ఓఆర్ఆర్కి రేడియల్ రోడ్ వేస్తూ నూతనంగా వచ్చే రీజనల్ రింగ్ రోడ్ రెండు వేల పద్దెనిమిదిలో అనౌన్స్ చేసిండ్రు.
ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అప్పుడున్న ప్రభుత్వం దాని గురించి మాట్లాడలే. దాన్ని మొన్న ట్వెల్త్ రోజు మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి గారు నేను దగ్గర కూర్చొని అన్ని అప్రూవల్ తెచ్చుకున్నాం. నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో ఢిల్లీలో వాళ్ళు క్లియర్ చేసిన తర్వాత జనవరి ఫిబ్రవరిలో ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ చేసి అది కూడా రైతులకు ఇబ్బంది లేకుండా మంచి రేట్ ఇచ్చే విధంగా చేసి northern part Sangareddy to via Bhuvanagiri to Choutuppal వరకు, సదరన్ పార్ట్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ అయిపోయింది, ల్యాండ్ మీన్స్ అలైన్మెంట్ అయిపోయింది. ఇదేమో land acquisition ninety four percent seize చేసినాం. నైంటీ ఫోర్ పర్సెంట్ అయిపోయిందంటే క్యాబినెట్లో డిసైడ్ అయిన తర్వాత నెంబర్ ఇస్తారు. నెంబర్ తర్వాత జనవరి ఎండింగ్లో పేమెంట్ స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత ఈ ఫేజ్ టూలో ఫేజ్ టూ చౌటుప్పల్ టు తంగడపల్లి మీదకి వెళ్ళి ఇక్కడ ఈ రోడ్డు కూడా ఫేజ్ టూలో చెకప్ చేస్తాం. ఇవన్నీ కూడా మీకు ఎందుకంటే మీరు పదేళ్ళు పదేళ్ళల్లో ఏడు కిలోలు ఫ్లై ఏడేళ్ళు అందుకే ముగిస్తాం.
కంప్లీట్ చేయండి, ఇంకా రెండు మూడు క్వశ్చన్లు ఉన్నాయి.
ఎందుకంటే సభ్యుల ద్వారా మీ మీ ద్వారా మీ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు గత పది సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం ఘనకార్యాలు కూడా చెప్పాలి అధ్యక్ష. మేము చేసే మేము షార్ట్ డిసిషన్ షార్ట్ డిసిషన్ కాదు, నేను ప్రజలకు తెలవాలని నేను మీరు గౌరవ సార్ మీ గౌ గౌరవ సభ్యుల రిక్వెస్ట్, నేను ఎవరినో క్రిటిసైజ్ కాదు.
ఏ ప్లీజ్ ప్లీజ్
ఇప్పుడు ఉప్పల్ ఉప్పల్ అధ్యక్ష అధ్యక్ష speaker sir chairman సాబ్ చైర్మన్ సాబ్ ఉప్పల్ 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 ఘట్కేసర్ రోడ్డు నేను స్వయంగా పరిశీలించిన, ఎంతమంది బాధపడుతున్నారంటే అవును నేనే ప్రజలకు ఏం చెప్పాలంటే గౌరవ చైర్మన్ గారి ద్వారా మెసేజ్ పోతే ఖచ్చితంగా రెండు నెలల్లో పూర్తి అవుతుందని ఒక హామీ ఇవ్వటానికి చెప్తున్నాను. మీరు చేయలేదనో మీరు పని అయిపోయింది కాబట్టి మీ గురించి ఎక్కువ మాట్లాడడం వేస్ట్, టైం వేస్ట్. మీ మాకు సమయం ఉన్నది కాబట్టి ఇవన్నీ పూర్తి చేస్తామని మీ ద్వారా వాళ్లకు ప్రజలకు తెలియజేస్తున్నాం.
కానీ కానీ క్లోజ్ చేయండి. Question number four one four nine Jeevan Reddy garu,
I put the question.
Honourable minister
Chairman sir, answer to question A, yes sir. Answer to question B, yes sir. Answer to question C, yes sir. Answers to question D. I V F at Gandhi inaugurated on fifteen ten twenty twenty-four, sir. I V F at, I V F at Petla Burj inaugurated on nine twelve twenty twenty-four, sir. I V F at M G M Warangal will be made functional shortly.
Jeevan Reddy garu.
అధ్యక్ష, రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ప్రవేశపెట్టే విధంగా గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో జీవో నెంబర్ ఫైవ్ ట్వంటీ ద్వారా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది అధ్యక్ష. సరే, ఉత్తర్వులు అయితే జారీ చేసింది కానీ అమలుకు వచ్చే వరకల్లా దాన్ని తీసుకురాలేకపోవడంతో ప్రభుత్వ పరంగా సేవలు పొందలేకపోయినాం. రాష్ట్రంలో నూతనంగా ప్రభుత్వం ఏర్పడి మరి గౌరవ మంత్రి గారు ఏదైతుందో చొరవ తీసుకొని ఇలా మొన్న అక్టోబర్ ట్వంటీ ఫోర్ నుండి దీన్ని అమలుకు వచ్చే విధంగా చర్యలు చేపట్టినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ఇప్పుడు ప్రస్తుతం ఏదైతుందో గాంధీ ఆసుపత్రి అట్లాగే ప్లేట్ల బుర్జు వరకు పరిమితం అయింది అధ్యక్ష. అంటే కేవలం హైదరాబాద్కే పరిమితం కాకుండా దీన్ని ఉమ్మడి జిల్లా కేంద్రాలు కూడా విస్తరింప చేయబడే విధంగా ఇప్పుడు అక్కడ ఏదైతే ప్రైవేట్ ఆసుపత్రులపై ఆధారపడే పరిస్థితి నెలకొని ఉన్నది. ఇప్పుడు వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ ఈ విధంగా ఉమ్మడి జిల్లా కేంద్రాలకు కూడా దీన్ని విస్తరింప చేయగలిగినట్టయితే మనం ఇవ నిరుపేద వర్గాలు ఈ ఫెర్టిలిటీ సెంటర్లను వినియోగించుకునే అటువంటి అవకాశం ఏర్పడుతుంది అధ్యక్ష. అట్లాగే ఇప్పుడు ఈ జిల్లా కేంద్రాల్లో ఏదైతే మదర్ అండ్ చైల్డ్ కేర్ ఆసుపత్రులు మనం అంటే నిర్వహింపజేయడం జరుగుతుందో అందులో వెంటిలేటర్ ఫెసిలిటీ మనం పొందలేకపోతున్నాం అధ్యక్ష. ఈ వెంటిలేటర్ ఫెసిలిటీ అమలు లేకపోవడంతో ఏదైతుందో నిరుపేద వర్గాల చిన్నపిల్లలను ఆ ఇంక్యుబేటర్లో పెట్టే పరిస్థితుల్లో వెంటిలేటర్ అవసరం పట్టి మళ్ళీ వేరే మన ప్రైవేట్ ఆసుపత్రులు మరి పోయేటువంటి పరిస్థితి కలుగుతుంది.
రాజు గారు, no cross talk.
దయచేసి ఎక్కడెక్కడైతే మదర్ అండ్ చైల్డ్ కేర్ ఆసుపత్రులు మనకు ఇప్పుడు అమల్లో ఉన్నాయో అవన్నిట్లలో వెంటిలేటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయబడే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని మీ ద్వారా గౌరవ మంత్రి గారు కోరుతున్నాను అధ్యక్ష.
Honourable minister గారు.
చైర్మన్ సార్, దేశంలో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఇన్ఫర్టిలిటీ ఇరవై ఆరు శాతం ఇన్ఫర్టిలిటీ తెలంగాణ రాష్ట్రంలో ఉంది. Sixth state in the country. ఇది దాంపత్య జీవితంలో మానసిక వేదన, ఆర్థిక భారము, సొసైటియల్ ప్రెషరు ఇవన్నీ సహజము. కేంద్రము గతంలో చట్టాలు తీసుకొచ్చింది అధ్యక్ష. ఒకటి A R T, assisted reproductive technology A R T అని చెప్పేసి Act twenty twenty one, Surrogacy Regulation Act twenty twenty one. ఇందులో ప్రధానంగా రెండు మూడు ప్రొసీజర్స్ ఉన్నాయి అధ్యక్ష. ఒకటి ఇంట్రాయూట్రిన్ ఇన్సెమినైజేషన్, తర్వాత ఐవీఎఫ్ ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్. దీనికి సంబంధించి మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో
శ్రీధర్ బాబు గారు, ఆ మంత్రి గారు మిమ్మల్నే చూస్తుండ్రు, వారు చెప్పింది వింటలేరని.
మన రాష్ట్రంలో ఏఆర్టీ క్లినికల్ లెవెల్ ఐయుఐ తొంభై, A R T clinical level I V F one sixty nine, A R T బ్యాంకులు forty eight, surrogacy clinics fifty one, totally three fifty eight. ఈ ఐవీఎఫ్ సెంటర్లు మూడు వందల యాభై ఎనిమిదిలో almost eighty five percent ninety percent are in Hyderabad and Rangareddy district. ఇంకా కొన్ని ఇతర ప్రాంతంలో రాష్ట్రంలో ఉన్నాయి, ప్రత్యేకంగా వరంగల్ ప్రాంతము ఆ ప్రాంతంలో ఉన్నాయి. సో దీని వల్ల ఒక ఐయుఐ ప్రొసీజరు అంటే జనరల్గా ఒక ఆరు సైకిల్ మ్యాక్సిమము అంటే సుమారు ఓ రెండు లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. అదే రకంగా ఐవీఎఫ్ ప్రొసీజర్స్ మ్యాక్సిమం సైకిల్స్ మూడు అంటే సుమారు ఒక ఎనిమిది తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. సో దాంపత్య జీవితంలో ఆర్థిక భారం, పేద కుటుంబాలు, లోయర్ మిడిల్ క్లాస్ కుటుంబాలు, they cannot afford it అధ్యక్ష. సో ప్రభుత్వము మా జీవన్ రెడ్డి గారు అన్నట్టు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తర్వులు జారీ చేసింది, కానీ ఫర్దర్ ఎక్కలాంటి ప్రోగ్రెస్ లేకుండే. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఇంకో జియో జారీ చేసి సుమారు పదహారు కోట్ల రూపాయలు మంజూరు చేసింది, కానీ ఎక్కడ చర్యలు తీసుకోలేదు. ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పేట్ల బుర్జే కానీ గాంధీయే కానీ ఈ రెండుటికి గాంధీ హాస్పిటల్లో ఈ I V F centre operation operation I V F centre eleventh సెప్టెంబర్లో స్టార్ట్ అయ్యి పేట్ల బుర్జులో మొన్ననే నైన్ ట్వెల్వ్ ట్వంటీ ఫోర్కు స్టార్ట్ అయింది అధ్యక్ష.
ఇప్పుడు ఇంకా మూడు క్వశ్చన్లు ఉన్నాయి, మరి తీసుకుందామన్నారా? స్పెషల్ మెన్షన్ తర్వాత బిల్.
దీనికి ఇంకొకటి వరంగల్లో మొదలు పెట్టాలి, దానికి కూడా ఆర్డర్స్ ఉన్నాయి, దాన్ని కూడా త్వరలోనే వరంగల్లో కూడా మొదలు పెడతాము. గౌరవ సభ్యులు జీవన్ రెడ్డి గారు అన్నట్టు తెలంగాణలో ఈ సెంటర్స్ని విస్తరింపజేయాలి. ప్రధానంగా వరంగల్ తర్వాత ఎక్కడైతే ninety percent of the I V F centers are located, particularly in Hyderabad, Secunderabad, twin cities or G H M C or Rangareddy district, ఇంకా అక్కడ అడిషనల్గా ఒకటో రెండో ప్రభుత్వ పరంగా ఐవీఎఫ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది అధ్యక్ష. వరంగల్ కూడా త్వరలోనే మొదలు పెడతాము. దీనికి హెచ్ఆర్ని కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇకపోతే ఈ ఎంసీహెచ్ మదర్ చైల్డ్ హాస్పిటల్స్లో హెల్త్లో ఇక్కడ ఈ వెంటిలేటర్స్ కొరత ఉన్నది, వెంటిలేటర్స్ లేవు అనేది పెద్దలు జీవన్ రెడ్డి గారు అది ప్రస్తావించారు అధ్యక్ష. ఎక్కడెక్కడ ఎంసీహెచ్ హాస్పిటల్స్లో ఈ వెంటిలేటర్సే కానీ ఇతర పరికరాలే కానీ ఎక్కడైతే లేదా డెఫిషియన్సీ ఉన్నదో లేవో ఆ హాస్పిటల్స్లలో ఈ ఎక్విప్మెంట్ అంటే కూడా ప్రొవైడ్ చేసే దిశగా మా కృషి ఉంటుంది.
మహేష్ కుమార్ గౌడ్ గారు.
అధ్యక్ష.
వెట్రో ఫెర్టిలైజర్ సెంటర్స్ది గత ప్రభుత్వం ఫైవ్ ట్వంటీ జీవో నంబర్తో రెండు వేల పద్దెనిమిదిలో అధ్యక్ష. పోయిన ప్రభుత్వంలో విద్య వైద్యం టోటల్గా నిర్లక్ష్యానికి గురైందని చెప్పడానికి తార్కాణం అధ్యక్ష. జీవోలు ఇవ్వడం, మురిపించడం, పక్కన పెట్టడం, కొన్ని వేల జీవోలు ఈ రకంగా ఇచ్చి పక్కన పెట్టడం జరిగింది. సంతోషం అధ్యక్ష. హెల్త్ మినిస్టర్ గారు చెప్పినట్టుగా మొత్తం విద్య వైద్యం టోటల్గా నిర్లక్ష్యానికి గురైంది అధ్యక్ష.
సత్యవతి గారు, మహేష్ గారు, ప్రశ్న జవాబు.
అయితే మంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్ల బుర్జు గాంధీలో పెట్టినారు అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారు విజ్ఞప్తి చేస్తాను, సైన్స్ అండ్ టెక్నాలజీ విపరీతంగా అభివృద్ధి చెందుతున్న ఈ తరుణంలో ఎక్కడెక్కడైతే మెడికల్ కళాశాలని ఉమ్మడి జిల్లాలో అక్కడ కూడా ఈ సెంటర్స్ పెట్టాల్సిందిగా నేను మీ ద్వారా మంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా వైద్యం అభివృద్ధి అంటే హైదరాబాద్ అధ్యక్ష, హైదరాబాద్ కాదు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో minimum needs, minimum medicines, minimum కొత్త తక్కువలో డాక్టర్స్ ఉండే విధంగా చూసుకోవాలి అధ్యక్ష. ప్రతి చిన్నదానికి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ పోవడము, హైదరాబాద్ రావడం బీదవానికి సాధ్యం కాదు. బీదవానికి చేరువలో ఆసుపత్రులు రావాలనేదే మా ధ్యేయం అధ్యక్ష. ఆ దశగా మంత్రి గారు దీంట్లో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని ఇంప్రూవ్ చేయాలి. గతంలో మాదిరిగా ప్రజల ముంగిటనే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఉండాలి. హైదరాబాద్కి దూరంగా ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో ఐవీఎఫ్ సెంటర్లు కూడా పెట్టే దిశగా మేము ప్రయత్నం చేయాలని మీ ద్వారా మంత్రి గారు విజ్ఞప్తి చేస్తాం.
ఆనరబుల్ మినిస్టర్ గారు, రెండున్నర గంటలు అయింది, నేను ఇప్పుడు క్లోజ్ చేస్తాను. ప్లీజ్ ప్రభాకర్ గారు, ప్లీజ్. ఆనరబుల్ మినిస్టర్ గారు, please please, no no question please. లే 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 రికార్డులకు పోదు, దయచేసి
Leave it, leave it, leave it, leave it.
Please. మీరు రిటర్న్లో రాసేయండి తర్వాత.
Chairman sir, చైర్మన్ సార్, గౌరవ సభ్యులు మహేష్ కుమార్ కుమార్ గారు గౌడ్ గారు ప్రస్తావిస్తూ ప్రత్యేకంగా ఉమ్మడి జిల్లాలలో ఈ ఐవీఎఫ్ సెంటర్స్ కొత్తగా ఏర్పాటు చేయాలని చెప్పి వారి యొక్క రిక్వెస్ట్. అదే రకంగా ఈ పిఎస్సి సెంటర్స్ని బలోపేతం చేయాలని చెప్పి అధ్యక్ష, గతంలో పిఎస్సి సెంటర్స్లలో ఏడు సర్వీసులు ఉంటే ఇంకా అదనపు ఐదు సర్వీసులు యాడ్ చేసి ఈరోజు పన్నెండు సర్వీసులు ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలలో, దాంతో సహా ఆదివాసీ ప్రాంతాలలో నీడ్ బేసిస్లలో జనాభాని దృష్టిలో పెట్టుకునే కాకుండా నీడ్ బేసిస్లో ఎక్కడెక్కడైతే లేదా సబ్ సెంటర్స్ అవసరమో, పిఎస్సీలు అవసరమో దాన్ని ఏ రకంగా బలోపేతం చేయాలి. ఏ రకంగా మొన్ననే సుమారు రెండు వందల పదమూడు అంబులెన్స్లను కొత్తగా రిలీజ్ చేసినాం.
సో అదే దిశగా we are willing, we are ready, we have a plan. Need బేసిస్లో సబ్ సెంటర్సే కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్సే కానీ, అప్గ్రేడేషన్ ఆఫ్ ప్రైమరీ హెల్త్ సెంటర్సే కానీ, దానికి తోడు ఈ ఐవీఎఫ్ సెంటర్స్ అనేటివి ఇప్పుడు వరంగల్లో, ఆ తర్వాత ఇంకోటి సిటీలో, వెస్ట్ ఏరియాలో సిటీలో, దానికి తోడు నార్త్లో కూడా ప్లాన్ చేసేసి నీడ్ బేసిస్లో ఐవీఎఫ్ సెంటర్స్, దానికి తోడు ప్రైమరీ హెల్త్ అనేది ప్రైమరీ హెల్త్ అనేది స్ట్రెంగ్తన్ చేయాలి. ఎక్కడైతే sub centres, primary health centres ఉన్నాయో ఇంకా అవసరం ఉన్న జాగాల అంబులెన్స్ల కాడికించి ఈ ప్రొవైడ్ చేసే దిశగా మా ప్రభుత్వ కృషి ఉంటుందని చెప్పి మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నారు.
Question number four two four seven Kalvakuntla Kavitha garu.
Put the question, sir.
Honourable minister.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు అవునండి, ఇమాంలు మౌజాంలకు నెలవారీ గౌరవ వేతనాన్ని ప్రభుత్వం చెల్లిస్తుంది. బి ప్రశ్నకు ప్రతి ఇమాంకు మౌజాన్కు ప్రతి నెల ఐదు వేల రూపాయల మొత్తాన్ని చెల్లించడం అవుతున్నది అధ్యక్ష. సి ప్రశ్నకు నవంబర్ ట్వంటీ త్రీలో ఆరు కోట్ల ఎనభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు వేయడం జరిగింది అధ్యక్ష. డిసెంబర్ ట్వంటీ త్రీలో ఆరు కోట్ల ఎనభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు, జనవరిలో కూడా జనవరి ట్వంటీ ఫోర్లో మరి ఏడు కోట్ల పది లక్షల అరవై ఐదు వేల రూపాయలు సార్. ఫిబ్రవరి ఇరవై నాలుగులో ఏడు కోట్ల పంతొమ్మిది లక్షల యాభై ఐదు వేలు, మార్చి ఇరవై నాలుగులో ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఎనభై వేలు, ఏప్రిల్ ఇరవై నాలుగులో ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఐదు వేలు, మే ఇరవై నాలుగు ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల పదివేలు, జూన్ ఇరవై నాలుగు ఏడు కోట్ల యాభై ఒక్క లక్షల యాభై ఐదు వేలు, జూలైలో ఏడు కోట్ల యాభై తొమ్మిది లక్షల ఎనభై వేలు, ఇవన్నీ కూడా వేయడం జరిగింది సార్. అయితే August two thousand twenty four నుంచి పెండింగ్లో ఉంది. ఇప్పుడు టోకెన్ నెంబర్ టోకెన్ కూడా జనరేట్ చేయడం జరిగింది సార్. టోకెన్ నెంబర్ వచ్చేసి two five double two eight seven four double six seven thirty four thirty four crores ఉన్నాయి సార్. తొందరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది సార్.
మెంబర్ గారు.
Thank you, thank you chairman sir. Sir, मेरा सवाल का सिर्फ आधा ही उन्होंने जवाब दिया है सर. मैंने पूछा था कि honorarium is being given to imam, maulans, pastors, khadims and granthis.